Hi, welcome back my channel yours Naru Cooking Zoneకి స్వాగతం. ఈరోజు మన వీడియోలో ఎమి ఎమి చేమదుంపల పులుసు. చామదుంపలు మంచి వెజిటేరియన్ పోషక విలువలు కలిగిన దుంపలు, వాటి యొక్క పులుసుని ఎలా తయారు చేసుకోవాలో ఈరోజు మన వీడియోలో చూద్దాం. ఇక ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా చేమదుంపలు శుభ్రంగా కడుక్కొని కుక్కర్లో మూడు విజిల్స్ వచ్చేదాకా ఉడికించుకోవాలి. ఈలోగా స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టి ప్యాన్లో ఒక టూ స్పూన్స్ ఆయిల్ హీట్ అవ్వనివ్వాలి. ఆయిల్ హీట్ అయ్యాక ఒక చిన్న సైజు పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసుకున్న ఆనియన్స్ వేసి ఆనియన్స్ పచ్చివాసన పోయేదాకా వేయించుకోవాలి. ఇవి కొంచెం బ్రౌన్ కలర్ వచ్చేదాకా ముందు ఆనియన్స్ అయితే ఫ్రై చేసుకోవాలి. అలాగే అందులోని ఒక మూడు నుంచి నాలుగు పచ్చిమిర్చి ఇలాగా కట్ చేసుకొని వేసుకొని బాగా వేయించుకోవాలి. చేమదుంపల్ని ఇలా కుక్కర్లో త్రీ టు ఫోర్ విజిల్స్ వచ్చేదాకా ఉడికించుకున్న తర్వాత ఇలాగా పొట్టు దానిపైన ఉన్న పొట్టు అంతా కూడా ఒలిసేసి పక్కన పెట్టుకోవాలి. ఈలోగా మనం వేగుతున్న ఉల్లిపాయలోనే ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి బాగా వేయించుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్టు పచ్చివాసన పోయేదాకా ఈ ఆనియన్స్లోనే బాగా వేగిన తర్వాత ఒక రెండు నుంచి మూడు టమోటాలు చిన్నగా కట్ చేసుకుని కూడా అందులో వేసి ఆ ఉల్లిపాయ మిశ్రమంలో బాగా వేయించుకోవాలి. ఇవి కాసేపు ఒక five to ten minutes lid పెట్టి సిమ్లో పెట్టి వేయించుకుంటే ఈ టమాటాలు అలాగే ఉల్లిపాయ కూడా బాగా దగ్గరగా మగ్గుతాయి. ఒక ఫైవ్ మినిట్స్ లిడ్ పెట్టి కుక్ చేసుకోవాలి. అందులోని ఒక two one to two spoons కల్లుప్పు వేసుకొని మీకు నచ్చిన ఏదైనా సాల్ట్, రుచికి సరిపడా సాల్ట్ వేసి ఇంకా ముక్కలన్నీ కూడా బాగా మగ్గిపోయి మెత్తగా అయిపోయేదాకా కూడా కుక్ చేసుకోవాలి. అలా మెత్తగా అయిపోతే మనం పులుసు వేసిన తర్వాత ఆటోమేటిక్గా పులుసులో బాగా మరుగుతుంది. ముక్క ముక్కగా ఉన్నదంటే ఆ ముక్కలాగే ఉండిపోద్ది తప్ప అవైతే కరగదు. అందులోనే ఒక వన్ అండ్ హాఫ్ స్పూను కారం, అలాగే ఒక చిటికెడు పసుపు పసుపు వేసి బాగా వేయించాలి. నేనైతే ఎండు కారం వేసాను, మీరు పచ్చికారం కూడా వేసుకోవచ్చు. పచ్చికారం వేసుకుంటే ఒక స్పూను ధనియా పౌడర్ వేయండి, సరిపోతుంది. అవి బాగా కరిగేదాకా ఉంచి ఆ ఆయిల్ అంతా బయట తేలేదాకా మనం అవి మిశ్రమాన్ని వేపాలి. ఈలోగా మనం చామదుంపలు శుభ్రంగా పొట్టు తీసి ఉంచుకున్నాం కదా, అవి పెద్ద పెద్దగా ఎలా ఉంటాయి కాబట్టి వాటిని చిన్న చిన్న ముక్కల్లా కట్ చేసుకోండి. ఇలా పెద్ద పెద్దగా వేసేయడం వల్ల మనం తినడానికి బాగోదు. చిన్న చిన్న ముక్కలు అనుకోండి ఉప్పు కారం కూడా బాగా ఇంకి ఈ చామదుంపల పులుసు అయితే అచ్చం చిన్న సైజు కోడిగుడ్ల పులుసులాగా ఉంటుందండి. చాలా బాగుంటుంది, ఏమీ ఏమీగా ఉంటుంది. ఇది వేడి వేడి రైస్తో తింటే సూపర్గా ఉంటుంది. ఇలా కట్ చేసుకున్న ఈ చామదుంపలని మనం ముందుగా మగ్గించి ఉంచుకున్న టమోటా ఉల్లిపాయ మిశ్రమంలో వేసి ఒక ఫైవ్ మినిట్స్ ఈ దుంపలకి ఆ మిశ్రమం అంతా ఉల్లి అలాగే టమోటా ఉప్పు కారం ముక్కలకి బాగా పట్టేదాకా కాసేపు ముందు వేగనివ్వండి. ఇలా గరిటెతోనే అటు ఇటు ఆ మిశ్రమం అంతా కుక్ చేసుకుంటే ఉప్పు కారం దుంపలకైతే బాగా పడుతుంది. చూసారా, ఈ ఈవెన్గా ఇలా ఉంటే సరిపోతుంది. ఇవి దగ్గరగా కూడా బాగా మగ్గింది. ఈ కిందలోనే ఒక చిన్న సైజు నిమ్మకాయ అంత చింతపండు తీసి బాగా గుజ్జు తీసి ఆ రసం అంతా కూడా తీసి ఈ చామదుంపల పులుసులో పులుసుగా పోసుకోండి. ఇలాగా ఈ వీడియోలో చూపిస్తున్న విధంగా మనం ఎంతైతే పులుసు కావాలనుకుంటామో అంత పులుసుని కూడా ఈ చామదుంపల మిశ్రమంలో వేసి ఒక్కసారి గరిటెతోని బాగా కలపండి. ఇలా అటు ఇటు కలిపిన తర్వాత ఇందులోనే కొంచెం మీకు కావాలంటే కరివేపాకు అలాగే కొత్తిమీర కూడా వేసి లిడ్ పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ కుక్ చేసుకోండి. By the by small request అండి, ఈ వీడియో చూస్తున్న వారు ఇప్పటివరకు నా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్కి షేర్ కూడా చేయండి. ఇలా షేర్ చేయడం వల్ల ఈ వీడియో ఫర్దర్గా ముందుకు వెళ్తుంది. కొత్తిమీర వేసి ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ అయితే సిమ్లో పెట్టి బాగా మరగనివ్వండి. అలా మరిగితే పులుసు మంచి టేస్ట్ వస్తుంది. దీన్ని మనం తిరుగుపోపేస్తాము. దానికోసం చిన్న ప్యాన్ ఒకటి పెట్టుకొని కొంచెం ఆయిల్ పోసుకొని అందులో ఆయిల్ హీట్ అయ్యాక అందులోని కొంచెం జీలకర్ర, కొంచెం చిటపటలాడిన తర్వాత అందులోని కొంచెం ఆవాలు, ఆవాలు కూడా చిటపటలాడాలి. చిటపటలాడిన తర్వాత అందులో రెండు ఎండుమిర్చి, అలాగే కొంచెం కరివేపాకు. ఇవి తిరిగిపోపు వేయడం వల్ల అరోమా అయితే చాలా బాగుంటుంది. అలా తిరిగిపోపు కూడా వేసుకోండి. దాని మీద ఈ పోపు అన్ని తిరిగి వేస్తాం అన్నమాట. ఈ అరోమా కూడా చాలా బాగుంటుంది చూడడానికి. ఇంకా ఇందులోనే వెల్లుల్లి కూడా దంచి వేసి ఆ పోపుని మనం మరుగుతున్న చామదుంపలు మిశ్రమంలో వేసి కలపాలన్నమాట. తిరుగుపోపు అంటాం దీన్ని. ఆల్రెడీ ముందు మనం ఆయిల్ అది వేసి పోపు పెట్టాము, కానీ ఈ తిరిగిపోపు వేయడం వల్ల ఈ చామదుంపల పులుసుకి అరోమా అయితే చాలా బాగుంటుంది. ఒకసారి ఇలాగా మీరు కూడా ట్రై చేసి మీ ఇంట్లో వాళ్ళకి పెట్టి మీరు కూడా తినండి. ఈ వీడియో చూస్తున్న వాళ్ళందరికీ నా ధన్యవాదములు. ప్లీజ్ అండి, లైక్ అండి, సబ్స్క్రైబ్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్కి షేర్ కూడా చేయండి. Thank you for
చేమదుంపల పులుసు అయితే రెడీ. వేడి వేడి అన్నంతో సూపర్.